అబ్బా, ఈరోజు బస్తీలో బాగా లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్దామంటే ఒక్క ఆటో కూడా దొరకట్లేదు. అటు కాస్త ముందుకెళ్తాను, ఆటోలో ఏమైనా దొరుకుతాయేమో చూస్తా.
అబ్బా, ఈరోజు ఆఫీస్లో చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ చూస్తే ఏం కనిపించట్లేదు. టైంకి ర్యాపిడో కూడా బుక్ అవ్వట్లేదు. అలా కొంచెం ముందుకెళ్ళి చూస్తా, ఆటోస్ ఏమన్నా దొరుకుతాయేమో.
మామ, ఇవాళ ఏం లేదా మామ? ఛ!
ఉంటది మామా.
మామ, పిల్లొస్తుందిరా. దొరికిందిరా పిట్ట. బా, మంచిగా ఉంది కదా?
పదా.
Hello madam.
ఆ, ఎవరు మీరు?
హా, అక్కడెవరో వెధవలు ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారు అనుకుంటా.
ఏ మేడం, లిఫ్ట్ కావాలా?